బెతేల్ ప్రార్ధనా మందిరం నిర్వహించు పద్నాలుగవ వార్షిక సువార్త ఉజ్జీవ ఉత్సవములు. శుభములు చేకూర్చే అద్వితీయ సత్య దేవునితో అన్యోన్య సహవాసం కొరకు అద్భుతమైన రెండు రోజులు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్నాలుగు పదిహేను తేదీలలో ఆది మరియు సోమవారములలో. సమయం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు మరియు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిదిన్నర వరకు. అభిషక్తులు, అనుభవజ్ఞులు, పరిశుద్ధులైన దైవజ్ఞులు లేఖన సత్యాలను వివరిస్తారు. స్థలం బేతేలు ప్రార్థనా మందిరం, యద్దనపూడి, పెడసనగల్లు సెంటర్, మొవ్వ మండలం, కృష్ణా జిల్లా ఐదు రెండు ఒకటి ఒకటి మూడు ఆరు. రండి, ఈ ఆశీర్వాదకరమైన ఆహ్వానాన్ని, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.